Hi hello welcome back to my channel Sindhu Mini Collections. Sindhu Mini కలెక్షన్స్లో అయితే కొన్ని బీడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ రావడానికి అయితే కొంచెం టైం పడుతుందన్నమాట, అందుకనేసి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, AP 60, other state వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మన దగ్గర ఉన్నదంతా రా మెటీరియల్, మంచి క్వాలిటీ రా మెటీరియల్ అండి. మీకు కొరియర్ వచ్చేసి 1 to 10 days లోపల అయితే మీకు రీచ్ అవుతుందండి కొరియర్ అయితే. అలాగే ట్రాక్ నెంబర్ కూడా పెడతామండి. ఇందులో అయితే స్టాక్ ఇవి అవైలబుల్ ఉన్నాయండి, అందుకనేసి చూపిస్తున్నాను. మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్లో ఇవి 3 లైన్స్ ఉన్నాయండి. బేబీ పింక్ కలర్ అయితే 3 లైన్స్ ఉన్నాయి. ఇది పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మంచి 3D shining ఉంటుందండి. చూడండి, 3D shining ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు రేపు ఈవినింగ్ వరకు మాత్రం ఆర్డర్స్ అయితే పెట్టేసేయండి, ఓకేనా. సాటర్డే శనివారం రోజు అయితే అన్నీ కూడా డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి ప్లీజ్. మంచి బేబీ పింక్ కలర్ అండి. మీకు లెంత్ వచ్చేసి 12.5 ఉంటుందండి. 12.5 ఉంటుంది. ఇవి కొంచెం హై లెంత్ అనేది తక్కువ ఉంటుంది. 12 ఉన్నాయండి, 12 ఇంచెసే ఉంది. ఇవి మోనాలిసా బీడ్స్ మాత్రం ఇవి 12 ఇంచెస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిలో ఏ ఏ కలర్స్ ఉన్నాయనేది కూడా నేను చూపించడం అయితే జరుగుతుంది. అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మన qualitymaterials బీడ్స్ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా. మీకు వన్ లైన్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. ఇది వన్ లైన్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు థ్రెడ్ కలర్ చూడండి, పిస్తా గ్రీన్ కలర్ అనమాట, లైట్ కలర్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో అయితే 5 లైన్స్ అవైలబిలిటీ ఉందండి. ఇంకా కలర్స్ అయితే వస్తాయి. నాకు కొంచెం టైం ఇవ్వండి, మనకి కొంచెం టైం పడుతుందన్నమాట ఇందులో కలర్స్ రావడానికి. మీకు ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. 5 లైన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి.
మొనాలిసా బీడ్స్ అండి. మొనాలిసాలో 3D beads అనమాట. ఇందులో వచ్చేసి 3 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సారీ, 3 లైన్ అవైలబుల్ ఉంది. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ ఎందుకు ఎక్కువ అని అడుగుతున్నారండి. ఇప్పుడు 90 రూపీస్ ఇది తీసుకుంటారు కదా, ఇంతకీ మాకు కొరియర్ చేయమని అడుగుతున్నారు. కొరియర్ చేయమని అడుగుతున్నందుకు మేమైతే 80 రూపీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. 500 ప్లస్ బిల్ చేసే వారికి అయితే హైదరాబాదు వచ్చేసి 50 రూపీస్, ఏపీ వచ్చేసి 60 రూపీస్ అయితే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. మీరు ఇలా సింగిల్ ఐటమ్ తీసుకుని కొరియర్ చేయండి అంటే 80 రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది అనమాట. ఎందుకు పడుతుంది అనేది నేను మీకు వాట్సాప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వాట్సాప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 3 లైన్స్ ఉందండి. 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. చూస్తున్నారు కదా, ఇదే షైనింగ్ అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో అయితే స్టాక్ చాలా ఉందండి. 4 5 6 7 8 9 10 లైన్స్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మోనాలిసాలో 3D అండి. చూస్తున్నారు కదా, ఇలానే ఉంటుంది. 90 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వెంటనే వస్తుందండి, నేను వీడియో పోస్ట్ చేయగానే. ఓకేనా? ఇందులో వచ్చేసి ఇది వాటర్ బ్లూ ఉందండి. ఎవరికైనా ఈ వాటర్ బ్లూ కలర్ కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ రావడానికి టైం పడుతుందండి. వచ్చాక నేను చూపించడం అయితే జరుగుతుంది. స్టాక్ ఉన్న వరకు అయితే చూపిస్తున్నానండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు 1 లైన్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. 1 లైన్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ వస్తుందండి, త్వరలోనే స్టాక్ అయితే వస్తుంది. ఈ కలర్స్ ఉన్నాయని చూపిస్తున్నాను. ఇంకా కొత్త కలర్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట, అందుకనేసి చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ప్లీజ్. సింధు మినీ కలెక్షన్స్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ బ్లూ అయితే అందరికీ నచ్చిన కలర్ అండి. ఈ థ్రెడ్ చూడండి, రామా గ్రీన్ కలర్ ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్ కాకుండా ఇది ఒక రకమైన గ్రీన్ కలర్ ఉంటుందండి. ఇది కూడా మీకు 90 రూపీస్ లైన్ అండి. 90 రూపీస్ లైన్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్తోని వాట్సాప్ అయితే చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఇది మీకు సైజ్ చెప్తానండి.
8 mm సైజ్ ఉంటుందండి. ఒక్కొక్క బీడ్ వచ్చేసి మీకు ఒక్కొక్క బీడ్ తక్కువ ఉండొచ్చు, ఒక బీడ్ ఎక్కువ ఉండొచ్చు, కానీ మీకు కరెక్ట్ బీడ్ వచ్చేసి 7 mm 8 mm ఉంటుందండి. ఇందులో చిన్న సైజ్ కూడా ఉందండి. చిన్న సైజ్ చూపిస్తాను. ఇవి చిన్న సైజ్ అండి. ఇవి చిన్న సైజు, స్మాల్ సైజువి. ఇవి స్మాల్ సైజ్ అండి. చూడండి, స్మాల్ సైజు చాలా బాగున్నాయి. బేబీ పింక్ కలర్ అనమాట. ఇది మీకు సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. ఇది తేడా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకండి, తేడా ఉంటుందండి. ఇవి స్మాల్ సైజ్ అనమాట. చూడండి, 4 mm 5 mm 5 mm ఉంటుందండి ఇది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 లైన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఇది లాకెట్ అయితే ఇలా ఉందండి. మీకు రూబీ వచ్చిందండి, గ్రీన్ కలర్ రూబీ వచ్చి ఇక్కడ సీజర్స్ ఇచ్చారు. మంచి సీజర్స్తోనైతే లుక్ అయితే చాలా బాగుంది. మధ్యలో వచ్చేసి పింక్ ఉందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. పైన కూడా హోల్స్ ఉన్నాయండి మేకింగ్ చేసుకోవడానికి. డిటాచబుల్ హుక్ అండి, డిటాచబుల్ హుక్ అండి. మీకు ఇలా సింగిల్ లైన్కి అయినా సరే వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, మీ ఇష్టం అండి. ఈ గ్రీన్ కలర్ దీనికైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. లేదనుకోండి మన దగ్గర రైస్ పర్ల్స్, సీ పర్ల్స్ ఉన్నాయి కదండి, sorry sea beads white colour rice pearls ఉన్నాయి కదా, వాటికైనా సరే మీరు ఎక్కువ లైన్స్ 3-4 లైన్స్ వేసుకొని లాకెట్ వేసుకున్న చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. చూడండి చాలా క్యూట్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి. చిన్న చిన్న లాకెట్స్ అయితే నేను చాలా తీసుకుంటూ ఉంటాను. మీకు ఇంతకుముందు గోల్డ్ది కూడా చూపించాను కదా. ఇది మీకు సింగిల్ లాకెట్ వచ్చేసి 299 రూపీస్ పడుతుందండి. 299 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది బిగ్ సైజే ఉంటుందండి. మీకు 2 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 2 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 299 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇందులో ఇంకొక కలర్ అయితే అవైలబిలిటీ ఉందండి. పింక్, రామా గ్రీన్, పింకే ఉందనుకుంటానండి. ఇదైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. పింక్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి మెసేజ్ పెట్టండి, చెక్ చేస్తాము. స్టాక్ ఉంది ఇందులో. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. నక్షి పాలిషింగ్ వస్తుంది, మెహందీ పాలిషింగ్ వస్తుంది అనమాట. ఇలా మీరు మేకింగ్ చేసుకున్నాక సూపర్ ఉంటుందండి. ఓకేనా. ఇవి కలశం బీడ్స్ అండి. కలశం బీడ్స్ ఇలా ఉంటాయండి. మీకు ఇక్కడ సైడ్కి ఇలా అయినా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి ఇక్కడ మేకింగ్ చేసుకొని ఇలా డ్రాప్ షేప్ లాగా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా డ్రాప్ షేప్ లాగా కూడా ఇలా మేకింగ్ చేసుకోవచ్చు ఇలా అండి.
ఇలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటాయండి నక్షి బాల్స్ అనమాట. మీకు సింగిల్ బాల్ వచ్చేసి 39 రూపీస్ పడుతుందండి. సింగిల్ కలశం బీడ్ వచ్చేసి 39 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఉందండి, చాలా బీడ్స్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలశం బీడ్స్ అండి, చూడండి కలశం బీడ్స్ ఇలా వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఉంటుందండి. మనం మేక్ చేసుకున్న తర్వాత ఏదైనా బీడ్ చిన్న సైజు బాల్ ఏదైనా వేసుకున్నా, ఇలా మీరు మధ్యలో వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇవైతే ఇలానే ఉంటాయండి. మీకు సింగిల్ బీడ్ వచ్చేసి 39 రూపీస్ పడుతుందండి. 39 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్తోని పెట్టండి నాకు ప్లీజ్. స్క్రీన్ షాట్తో పెట్టండి ప్లీజ్. ఇది లాకెట్ ఎవరో అడిగారండి, ఎవరో అడిగారు, నాకు అంత ఐడియా లేదండి. రీస్టాక్ అయితే చేయించాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బేబీ పింక్ అనమాట. మీకు మధ్యలో వచ్చేసి సేమ్ మోనాలిసా బీడ్ వస్తుందన్నమాట. 3D look ఉంటుందండి. కింద మొత్తం వచ్చేసి సీజర్ స్టోన్స్తో మేకింగ్ చేసి వస్తుంది, సీజర్ స్టోన్స్ వస్తాయండి. వెనకాల వచ్చేసి డిటాచబుల్ అండి, పైన హోల్స్ వస్తాయి. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చారనమాట. మీరు మోనాలిసా బీడ్స్కి ఇలా సింగిల్ లైన్ అయినా సరే మీరు ఇలా వేసుకోవచ్చు అనమాట. బాగుంటుందండి, మీ ఇష్టము. బేబీ పింక్కు ఇది చాలా బాగా సెట్ అయిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీస్టాక్ చేయించామండి. అన్నీ బేబీ పింక్ కలరే వచ్చాయండి, కలర్స్ అయితే రాలేదు. బేబీ పింక్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 10 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? చాలా బాగుంటుందండి. మీరు వీటికి మేకింగ్కి ఇవి చిన్న సైజు మోనాలిసా బీడ్స్ ఇవి ఉన్నాయి కదా, వీటికి ఇలా మీరు మేక్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక లైను, ఇది ఒక లైన్ తీసుకొని గుట్టపూసలు వేసేసి మీరు దీనికి మేకింగ్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలా చాలా బాగుంటుంది. లేదనుకోండి వేరే ఏ బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి గుట్టపూసలు అయినా సరే వేసుకోండి. మీకు చాలా తక్కువ బడ్జెట్లో మంచి లాకెట్ అయితే వస్తుందన్నమాట. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత లాకెట్ అయితే పెద్దగా అవుతుందన్నమాట. లుక్ చాలా బాగుంటుందండి, మనం మేకింగ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఇది కూడా ఒకసారి చూడండి, మీకు జస్ట్ నేను చూపిస్తున్నానండి. ఇది చిన్న సైజ్ పెండెంట్ అనమాట. కింద కుందన్స్ వచ్చాయండి. ఇలా 3 కుందన్స్ ఇచ్చేసి చుట్టూ వైట్ స్టోన్ ఇచ్చారు. పిస్తా గ్రీన్ కలర్ రూబీ వచ్చిందండి. పైన వచ్చేసి కుందన్ వచ్చిందనమాట. మ్యాట్లో నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందనమాట. పెండెంట్ అయితే చాలా బాగుందండి. డిటాచబుల్ హుక్ ఇచ్చారు. పైన వచ్చేసి హోల్స్ ఉన్నాయండి. మీరు ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి. ఈ పిస్తా గ్రీన్ కలరు మీరు ఈ లైన్కి సింగిల్ ఇలా లైన్కి మీరు ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఒకసారి మీరు వీడియోలోనే చూడండి ఎంత బాగుందో. సింగిల్ పెండెంట్ అండి. మీరు దీనికైనా సరే యూస్ చేసుకోవచ్చు, వైట్ పర్ల్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మేకింగ్కి కూడా మీరు ఏ ఏ బీడ్స్ అయినా సరే, ఏవైనా సరే, గుట్టపూసలైనా సరే యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ ఐటమ్ వచ్చేసి 210 రూపీస్ పడుతుందండి. 210 రూపీస్ పడుతుంది ఈ కలర్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది వన్ పీస్ మాత్రం అవైలబుల్ ఉందండి ఈ కలర్లో. వేరే కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. వేరే కలర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే నేను చెప్తాను, ఓకేనా? చాలా బాగుంటుందండి. సింపుల్ లాకెట్ అండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం 2 డేస్లలో అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఏదన్నా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అలాగే మీకు కొరియర్ రీచ్ అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోండి. ఎందుకంటే ఏదన్నా ఐటమ్ మిస్ అయినా ఏదన్నా అయినా కూడా మేము చూసుకొని అయితే మీకు పంపించామా లేదా అనేది మేము చెక్ చేసుకొని మీకు చెప్తామండి, ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఐటమ్స్ అయితే ఉన్నాయండి, పెట్టడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ పెడితే నాకు నేను చదువుతానండి. ఎలా ఉంది ఏంటి అనేది, ఎంత బాగా రెస్పాండ్ అవుతున్నారు అనేది కూడా నేను చదువుతానన్నమాట. మీకు మెసేజ్ చేయకపోవచ్చు కానీ నేనైతే చూస్తానండి, ఓకేనా? Thank you అండి. ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, WhatsApp number. WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ వీలుంటే స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద కూడా అప్లోడ్ చేస్తాను. group link కూడా పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇదేమన్నా కలర్స్ అవైలబుల్ ఉంటే గ్రూప్లో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. Thank you అండి. సింధు మినీ కలెక్షన్స్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఎవరైనా ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఐటమ్ నచ్చిందన్నా, మీకు సింగిల్ సింగిల్ పెండెంట్స్ కావాలి అని ఎవరికైనా ఉంటుంది కదా, అలా అనేసి మీకు ఏదైనా గ్రూప్ ఉన్నా కూడా వాట్సాప్ గ్రూప్లో కూడా మన లింక్ అనేది షేర్ చేయండి, ఓకేనా?
కొత్తగా చూసిన వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు మన వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి సింధు మినీ కలెక్షన్స్లో. అందరూ కూడా ఒకసారి చూసేసి లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? Thank you అండి. బాయ్.